మంచి విషయాలు ఈరోజు తెలుసుకుందాం. సీతాదేవి శ్రీరాముడు రూపురేఖలు ఎలా ఉండేవి ఇప్పుడు తెలుసుకుందాం. సీతాదేవి ప్రపంచ సుందరి. సీతాదేవి చాలా అందమైన అమ్మాయి. శ్రీరాముడు కూడా అందమైన వాడు. సీతాదేవి సీతాదేవి రావణాసురుడు సీతాదేవిని పట్టుకుని వెళ్ళినప్పుడు అక్కడ అశోకవనంలో సీతాదేవిని ఉంచాడు. రాముడు సీతాదేవిని వెతకాలని అనేక ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాడు. అప్పుడు హనుమంతుడు సీతాదేవి ఎక్కడుందా అని లంకకు వెళ్ళి అక్కడ సీతాదేవి చెట్టు కింద కూర్చొని ఉండడం చూశాడు. అప్పుడు హనుమంతుడు రాముడి చరిత్రను చెప్పాడు. రాముడి చరిత్ర, సీతారాములు వాళ్ళ చరిత్రనే హనుమంతుడు చెప్పడం జరిగింది. అయితే అది విన్న తర్వాత నమ్మకం కలిగి సీతమ్మ సీతమ్మ కొంగు చాటున ముఖం దాచుకుని ఉంది. సీతమ్మకి రాముడు ఇచ్చిన ఉంగరం ఇచ్చాడు. సీతమ్మ ఎలా ఉంటుందా అని హనుమంతుడు చూడాలి అని అనుకున్నాడు. అప్పుడు అప్పుడే పుట్టిన పిల్లల హనుమంతుడు అలా అంత చిన్నవాడిలా మారిపోతాడు. అప్పుడు సీతమ్మ హనుమంతుడు ఎక్కడా అని చూస్తుంది. సీతమ్మ పక్కనే ఉంటాడు. తనని చూసి చాలా ఆశ్చర్యపోతాడు. అమ్మ ప్రపంచ సుందరిలా ఉందని, వజ్రంలా మెరుస్తుందని తన ఛాయని తనని చూసి ఎంతగానో ఆనందపడ్డాడు. పసిపిల్లడలా మారిన సీతమ్మ అమ్మగా అనుకునేవాడు. కాబట్టి ఒక తల్లిని చూసిన ఆనందం హనుమంతుడికి కలిగింది. సీతమ్మ ఆకారం డైమండ్ ఆకారంలో ఉంటుంది. సీతమ్మ చర్మం గంధమును గంధమును గంధములా ఉంటుంది. అంత సునాయాసమైన అపురూప శరీరం, అంతటి ఆకర్షణీయమైన నిగనిగలాడే వజ్రం లాంటి ముఖం. కాబట్టి ఇక్కడ మీకు బాగా తెలియాలంటే మీకు ఒకటి చెప్తాను వినండి. ఐశ్వర్యరాయలు డైమండ్ షేప్లోనే తన ఫేస్ ఉంటుంది. ప్రపంచ అందగత్తి అంతటి సుందరమైన ముఖం డైమండ్ షేప్లో ఆ ప్రపంచ సుందరులు కొంచెం కొంచెంగా ఫేస్ కటింగ్ ఉన్నా కూడా ఆ షేప్కి ఆ షేప్లోనే ఉంటుంది. కాబట్టి సీతమ్మ అంతటి అందగత్తి. ఇక శ్రీరాముడు శ్రీ ఇప్పుడు ఇక్కడ మీకు ఒకటి చెప్పాలి. హనుమంతుడికి చూడమని తన జడలో ఉన్న తీసి సీతమ్మ నిజమే ఇక్కడ ఉందని తెలియచేయడానికి, తాను తాను చెప్పుకోవడానికి ఆ చూడామణిని హనుమంతుడికి ఇచ్చి పంపిస్తుంది. ఇక్కడ శ్రీరాముడు కూడా చందమామలా ఉంటాడు, గుండ్రంగా. చందమామని చూసి చందమామ కావాలని చిన్నప్పుడు అడిగేవాడు. అద్దంలో చూపించి తల్లి తన చందమామనిచ్చినట్టుగా చూపిస్తుంది. చందమామను చూసి ఎంతగానో సంతోషపడే శ్రీరాముడు ఆ చందమామలాగే శ్రీరాముడు కూడా ఉంటాడు. గుండ్రంగా చాలా చక్కగా ముక్కు మొహం తీరు చాలా బాగుంటుంది. తెలుపు, సీతమ్మ కూడా బ్రహ్మాండమైన తెలుపు. అలా వీళ్ళ అందం చాలా చక్కనైనది. సీతమ్మ మనసు వెన్నలాంటిది. సునాయాసమైన మనిషి మాట తీరు చాలా చక్కగా ఉంటుంది. ప్రపంచ అందగత్తులు స్త్రీలు వాళ్ళ శరీరాలు ఒకే లెక్కలో ఉంటాయి. రెండు భుజాలు సమానంగా ఉండాలి, రెండు చేతులు సమానం లెక్కలో ఉండాలి, వేళ్ళు వంకర టింకరగా లేకుండా సమాన సైజులో ఉండాలి. ప్రతిదీ కొలతలతో ఉండే శరీరమే ప్రపంచ అందగత్తి అవుతుంది. కాబట్టి సీతమ్మ అంతటి అందగత్తిగా తను తీర్చిదిద్దిన బొమ్మలా ఉంటుంది సీతమ్మ. శ్రీరాముడు సీతమ్మ చూసి ఎంతగానో చూస్తూ ఉండిపోయాడు. తన అందాన్ని వర్ణించడానికి కూడా సరిపోదు. అలాగే రాముడిని చూసి సీతమ్మ కూడా అలాగే అనుకుంది. కాబట్టి ఒకరికొకరు చెప్పుకోవడానికి లేదు, ఇద్దరు సరిసమాన అందగత్తులుగా సీతారాములు శ్రీరాముడు సీతమ్మ అయ్యారు. ఇక సీతమ్మ మానవ రూపంలో అందమైన తల్లి. లక్ష్మీదేవి లక్ష్మీదేవియే సీతమ్మ, లక్ష్మీ అవతారమే సీత అవతారం. కాబట్టి లక్ష్మీ రూపంలోనైతే తన నల్లటి కాటుక రంగులో లక్ష్మీదేవి ఉంటుంది. ముఖం అయితే కలకల్లాడిపోయి కళ, ముఖం చాలా కళగా ఉంటుంది. లక్ష్మీదేవి కళ అని మనం అందరం అనుకుంటాం కదా. ఏ అమ్మాయినైనా చూసి నలుపు రంగులోని అమ్మాయి ముఖాన్ని చూసి లక్ష్మీ కళలాగా ఉంది అనేసి అంటాము. కాబట్టి లక్ష్మీదేవి నలుపు, సరస్వతీదేవి కూడా అలాంటి రంగే, నలుపు రంగులోనే సరస్వతి కూడా ఉంటుంది. పార్వతీదేవి ఆమె మాత్రం తెలుపు రంగులో ఉంటుంది. కాకపోతే కొన్ని కొన్ని అవతారాల్లో తను కాళీ అవతారం అయితే కాళికామాత నలుపు నలుపు రంగులోనే ఉంటుంది. అన్ని అవతారాల్లోనే తను, కానీ పార్వతి అవతారం తన తెలుపు రంగులోనే ఉండడం జరుగుతుంది. ఇకపోతే శివుడు విషాన్ని మింగుతాడు కాబట్టి తనకున్న రంగులోని సగభాగం పార్వతి అవడం వల్ల తనకి ఆ రంగు రావడం కారణమైంది. కాబట్టి శివుడు నలుపు రంగు, తన పైన విషాన్ని మింగాడు. నీలమ రంగు నలుపు రంగు రెండు కలిసే ఉంటాయి. కంఠంలో తను దాచుకున్నాడు విషాన్ని, కానీ శరీరం కాస్తంత మా రంగు మారుతుంది. తన భాగాన్ని అర్ధ భాగాన్ని అయిన పార్వతి తన రంగు కూడా మారుతుంది. కాబట్టి దేవతలంతా మానవ అవతారం ఎత్తినప్పుడు తన రూపురేఖలు మారుతాయి. కానీ దేవుళ్ళుగా ఉన్నప్పుడు మాత్రం వారి రంగులు అలాగే ఉంటాయి. విష్ణుమూర్తి తను కూడా నలుపే. వెంకటేశ్వరుడు మానవావతారంలో కలియుగంలో తన అవతారం వెంకటేశ్వర అవతారం కాబట్టి తను కూడా నలుపు రంగులోనే ఉండేవాడు.
శ్రీకృష్ణుడు ఆయన కూడా నలుపు రంగే. రాధాదేవి మాత్రం అపురూప సుందరి. రాధాదేవి, సీతాదేవి, లక్ష్మి అని రాధాదేవిని అంటారు. రుక్మిణి సత్యభామలు కూడా వాళ్ళు పద్మావతి అలివేలు మంగమ్మ. కాబట్టి వీళ్ళు వీళ్ళు నలుపు రంగులోనే కానీ చాలా అందమైన వాళ్ళే. ఈ అవతారాల్లోని మాత్రం రూపురేఖలు చూడముచ్చటగా దిద్దినట్టు ఉంటాయి. కాబట్టి వాళ్ళు మళ్ళీ యథాస్థానంలోకి వాళ్ళు వాళ్ళు అవతారాలు ముగించాక వెళ్ళాక తన రూపురేఖలు ఎలా అయితే ఉండేవో అలాగే వాళ్ళు ఉంటారు. కాబట్టి మనం మానవగా పుట్టినప్పుడు మన రూపురేఖలు రకరకాలుగా మారుతాయి. ఆత్మ అయితే ఒకటే, కానీ మన జన్మించే మన జన్మ శరీర భావం రూపురేఖలు మారుతాయి. అలాగే వాళ్ళ అవతారాలు ఎత్తినప్పుడు వాళ్ళ రూపురేఖలు మారుతాయి. వాహన అవతారం గరుడుమంతుడు మహాశివుడు. ఇక్కడ విష్ణుమూర్తి వాహనం గరుడుమంతుడు, ఆయనే శివుడు. శివుడు వాహనం నంది, ఆయన వెంకటేశ్వరుడు విష్ణుమూర్తి. ఆయన అవతారం శివుడికి నంది విష్ణుమూర్తి వాహనం అవుతాడు. శివుడు విష్ణుమూర్తికి గరుడుమంతుడు అవుతాడు. మీకు ఇక్కడ సీతాదేవి రామావతారంలో హనుమంతుడే శివుడు. అలాగే ఆయనకి నంది వాహనం. ఒకరికి ఒకరు సహకరించుకునే గుణ గణాలు. వాళ్ళు ఇద్దరు సరి సమానవంతులుగా ఒకరికొకరు గౌరవించుకోవడం, విష్ణుమూర్తి శివుడికి, శివుడు విష్ణుమూర్తికి గౌరవించుకుంటారు. అంతటి గొప్ప వ్యక్తిత్వం గలవారు. వాళ్ళలోని ఈర్ష్యభావం ఏమీ లేవు. అందుకే భగవంతుడయ్యారు.
సీతమ్మ తండ్రి జనక మహారాజు. రాజు సీతమ్మ అంటే జనక మహారాజుకి సీతమ్మ అంటే ఎంతో అభిమానం, ప్రేమ. పెద్ద కూతురు అనే ఒక పెద్ద కూతురు అనే గౌరవంతో జనక మహారాజు ఉండేవాడు. జనక మహారాజుకి నలుగురు కుమార్తెలు. సీతమ్మ భూమిలో నుంచి తను పుట్టింది. జనక మహారాజు భూమిని దున్నుతున్నప్పుడు ఒక బంగారు పెట్టెలో సీతమ్మ పసిపిల్లగా ఉండడం వలన తనకు అప్పటికే సంతానం లేకపోవడం, సీతమ్మని తీసుకెళ్ళి తను కూతురుగా పెంచడం పెంచాడు. ఆ తర్వాత ముగ్గురు కుమార్తెలు జన్మిస్తారు. కాబట్టి సీతమ్మ అంటే చాలా జనక మహారాజుకి ఇష్టం. అది జనక మహారాజు రాజుకోటలో ఇప్పటికీ సీతమ్మ బట్టలు, నగలు అన్నీ మ్యూజియంలో పెట్టి చూపిస్తారు. అక్కడికి వెళ్ళేవారు చాలా సంతోషంగా సీతమ్మ వస్త్రాల్ని, నగల్ని అన్నీ చూస్తారు. సీతమ్మ చాలా గొప్ప గుణవంతురాలు, లక్షణమైన మనస్తత్వం, గుణం, తీర్చిదిద్దిన మంచి లక్షణాలతో గుణవంతురాలుగా, రూపురేఖలతో అన్ని విధాలుగా సీతమ్మ ఉంటుంది. జనక మహారాజు నలుగురు కూతుర్ని క్రమశిక్షణతోనే పెంచుతాడు. స్త్రీకి ఎన్ని లక్షణాలు ఉండాలో మంచి లక్షణాలు అలా నలుగురు కూతుర్లకి అలా చెప్పి ఆ లక్షణాలతోనే పిల్లల్ని పెంచాడు. అందుకు సీతమ్మ ఓర్పు సహనం అయిన తల్లి. తనకున్న కష్టాలు ఏ స్త్రీ ప్రపంచంలో భరించలేదు. అంత కష్ట పరిస్థితిలోనైనా తన బాధ తెలియకుండా తను నడుచుకుంది. చివరకు రావణాసురుడి కారణంగానే తను గర్భవతి అయిన సీతమ్మ అడవుల పాలు అవుతుంది. లవకుశుల్ని తర్వాత జన్మిస్తారు జన్మిస్తారు. కాబట్టి సీతమ్మ ఆ సంతానం చిన్న సందేహంతో రాముడు చివరికి తను శ్రీరాముడు నిరూపించుకోమంటాడు.
శ్రీరాముడు నా సంతానమా కాదా అని. దానికన్నా ముందు నేను ఇక్కడ నిరూపించుకోవడానికి శ్రీరాముడు అనే ముందు గుర్రాన్ని తెచ్చి కట్టేశాడు లవకుశులు. అప్పుడు శ్రీరాముడు రావడం, తల్లి తండ్రి కొడుకుల మధ్య యుద్ధం, ఆ యుద్ధాన్ని హనుమంతుడు చూసి సీతమ్మ చెప్పి, అప్పుడు సీతమ్మ వచ్చి ఆపడం, అప్పుడు తన తండ్రితో మీరు యుద్ధం ఎవరైనా చేస్తారా అని సీతమ్మ పిల్లల లవకుశుల్ని అనడం, అప్పుడు సీ సీతని రాముడు చూడటం, తన సంతానమా కాదా అని ఇంకా సందేహాన్ని తను నిరూపించుకోవాలని అప్పుడే సీతమ్మ భూమాతను పిలిచి తను ఆ నేను నిజమైన నా భర్త శ్రీరాముడితో ఈ సంతానమే అయినట్టయితే, నేను పతివ్రతనే అయితే ఏ పురుషుడు నేను తాకని శ్రీరాముడిని తప్ప అనే ఒక మాటతో తను భూమిలోకి భూమాత రావడం, తన భూమాత ఒడిలో వెళ్ళిపోవడం అవన్నీ జరుగుతాయి. ఆ తర్వాత శ్రీరాముడికి నిరూపించుకున్న అంతకన్నా ఇంకా సత్యమైనది ఏముంది? అందుకు ఆ సత్యమైన నిరూపణతో ఆ ఇద్దరు సంతానాన్ని తనతో తీసుకుని వెళ్తాడు. కాబట్టి శ్రీరాముడు చివరికి సీతమ్మ వరుపుని మీరు అర్థం చేసుకున్నారు కదా. తండ్రి తండ్రి తల్లి పెంపకం బట్టి పిల్లలు ఇంత ఎంతటి సహనాన్నైనా భరించగల శక్తి, ఓర్పు, సహనం సీతమ్మ పోలికతోనే ఉంటుంది. సీతమ్మ లాంటి కష్టాలు వద్దని ప్రతి స్త్రీ కూడా కోరుకుంటుంది. ఎందుకంటే సీతమ్మ అంత కష్టాన్ని అనుభవించే సీతమ్మ. నిజంగా సీతమ్మ తల్లిని ఎంత మనం ఆ తల్లిని మనం పొగిడినా మనకు సరిపోదు. సీతమ్మ లాంటి ఓర్పు సహనం మనం కోరుకోవాలి. ఎందుకంటే ఏ దేన్నైనా జయించగలే శక్తి, పతివ్రత అన్నీ ఆమెలోనే ఉన్నాయి. కాబట్టి సీతమ్మని నమస్కరించి ఆమెలాంటి ఓర్పు సహనం ఇమ్మని, మనం కూడా మంచి విజయాలు సాధించాలని అంతా ఆ సీతమ్మని మనం మొక్కు ప్రార్థిద్దాం. సీతమ్మ తల్లిని మన కష్టాలను కళ్ళతేరించి నీ అంత ఓర్పు సహనంతో మేము దేన్నైనా విజయాలు సాధించేలా మా శక్తిని ఇయ్యమ్మా అని ఆ తల్లి సీతమ్మని మనం ప్రార్థించడం, మొక్కుకోవడం చాలా మంచిది. మరిన్ని మంచి విషయాలతో మీ ముందుకు వస్తాను.